2000 నుంచి 2500 మంది వరకు ఉన్నామండి విజయవాడలో.
Vijayawada.
కానీ ఎవరో ఒకరు చేసిన తప్పు వల్ల అందరికీ వచ్చిన ఈ చెడ్డ పేరుని తొలగించాలని
తర్వాత నకిలీ వాళ్ళు ఎలా ఉన్నారంటే విగ్గులు పెట్టుకుంటున్నారో లేదా ఆ టైంకి చీర కట్టుకుని మేము ఏం చేయగలమండి?
సో రాత్రిపూట డబ్బులు అడిగేవాళ్ళు ఇజ్రాయల్ కాదు.
కాదండి.
విజయవాడలో ట్రాన్స్జెండర్లు రోడ్డెక్కారు. అంటే జనరల్గానే ట్రాన్స్జెండర్లు అంటే ఒక విధమైన ట్యాబు అంటాం కదా, అలాంటి ఫీలింగ్ సొసైటీలో ఉంది. దానికి తగ్గట్టుగానే ఒక ఇష్యూ జరిగింది అనమాట ఇక్కడ. అంటే 4 రోజుల క్రితం గిరిపురం అనే ఒక ఏరియా ఉంది ఇక్కడ. అక్కడ ఒక ట్రాన్స్జెండర్ కొంచెం అమర్యాదంగా అసభ్యకరంగా ప్రవర్తించడంతో ఒక మహిళ ఆత్మహత్యకు పాల్పడిందనే వార్తలు ఎక్కువగా హల్చల్ చేశాయి సోషల్ మీడియాలో కానీ ఇక్కడ లోకల్గా ఉన్న పేపర్లో కానీ. యాక్చువల్లీ ఏం జరిగిందంటే ఒక కుటుంబపరమైన ఇష్యూ, ఒక ప్రేమ వ్యవహారంలో అమ్మాయి తరపున ఉన్నటువంటి ఒక ట్రాన్స్జెండర్ వాళ్ళ బంధువులు అనమాట వెళ్ళి ఆ అబ్బాయి తరపు బంధువులతో కాస్త గట్టిగా మాట్లాడడంతో, రఫ్గా బిహేవ్ చేయడంతో అక్కడ ఉన్నటువంటి ఆమె అంటే ఆ అబ్బాయి తల్లి సూసైడ్ చేసుకున్నారు. ఆవిడ ఆత్మహత్య ప్రయత్నం చేశారు, తర్వాత ఆవిడ చనిపోయారు కొన్ని రోజులు హాస్పిటల్లో ఉండి. దాంతో ఒక్కసారిగా ట్రాన్స్జెండర్ల మీద ఒక సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. విజయవాడలో ట్రాన్స్జెండర్ల ఆగడాలు ఎక్కువైపోయాయి అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఆ పోస్టులు కూడా ఎక్కువగా రావడంతో ఈరోజు మొత్తం ట్రాన్స్జెండర్ల సంఘం రోడ్డు ఎక్కింది అనమాట. వాళ్ళందరూ కూడా రోడ్డు పైకి వచ్చారు. వాళ్ళందరూ ఏమంటున్నారంటే ఆ జరిగిన ఇన్సిడెంట్ అనేది ఒక కుటుంబపరమైన ఇష్యూ, దాంట్లో ఎవరైతే ట్రాన్స్జెండర్ పాల్గొన్నారో, ఎవరో డానియల్ అని చెప్తున్నారు, దమయంతి అలియాస్ డానియల్ అని చెప్తున్నారు, తనని ఎప్పుడో మేము వెలివేసాము, ఇలాంటి కొన్ని కార్యక్రమాలు చేపడుతున్నారని విజయవాడ సంఘం ట్రాన్స్జెండర్ సంఘం నుంచి వెలివేసేసాము, అతడు గుడివాడ ప్రాంతానికి వెళ్ళిపోయాడు. ఇది ఆ కుటుంబపరమైన ఇష్యూల్లో భాగంగా అతను అలా రఫ్గా బిహేవ్ చేశాడు, అతనికి చట్టపరమైన శిక్ష పడాల్సిందే, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఆ బాధిత కుటుంబానికి మా సానుభూతి తెలియజేస్తున్నాము. కాకపోతే ఎవరో ఒక్కరు చేసిన తప్పుకి మొత్తం ట్రాన్స్జెండర్ని ఈ విధంగా ఇబ్బంది పాలు చేయడము, వాళ్ళ మీద ప్రచారం చేయడము చాలా తప్పు. మేము సొసైటీ మీద ఆధారపడి బతుకుతున్నాము, భిక్షాటం చేసుకున్నాం, లేకపోతే చందాలు వసూలు చేసుకున్నాం, చిన్న చిన్న పనులు చేసుకున్నాం, గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్ తోటి బతుకుతున్నాము. దయచేసి మా మీద ఎలాంటి ప్రచారం చేస్తూ ఇబ్బందులు పాలు చేయొద్దని వాళ్ళు చెప్తూ వస్తున్నారు అనమాట. వాళ్ళలో కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేశాను ఈరోజు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అనేది వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ వినే ప్రయత్నం చేద్దాం. అసలు ఎంతమంది ట్రాన్స్జెండర్లు ఉన్నారు మొత్తం ఇక్కడ విజయవాడలో?
2000 నుంచి 2500 మంది వరకు ఉన్నామండి విజయవాడలో.
విజయవాడ
అయితే వచ్చేసి ఈ రోజు వరకు కూడా మేము మా పెద్దవాళ్ళు చూపించినటువంటి కట్టుబాట్లలోనే మేము నడుస్తున్నాం ఈ రోజు వరకు.
ఏముంటాయి కట్టుబాట్లు అంటే ఏముంటాయి?
కట్టుబాట్లు అంటేనండి, ఎవరి దగ్గర కూడా దుష్ప్రభావం చేయకూడదు, ఎవరి మీద దౌర్జన్యం చేయకూడదు, చుట్టుపక్కల వాళ్ళతో గౌరవంగా ఉండాలి, మనం నడుచుకునే తీరు ఎదుటి వ్యక్తిని నొప్పించుకోకుండా ఉండకూడదు. అలాగే మనం ఇప్పుడు ఎవరైనా ఒక ఫంక్షన్ చేసుకుంటున్నారండి, ఏదైనా ఒక పెద్ద సౌండ్ ఒక పెద్ద సౌండ్ పెట్టి ఏదైనా ఒక 4 లౌడ్ స్పీకర్లు పెట్టి ఫంక్షన్ చేస్తారు. చుట్టుపక్కల వాళ్ళకి ఏమైందండి, డిస్టర్బెన్స్ గా ఉంటది. అట్లాగే సమాజంలో మేము ఒక మనుషులమే కాబట్టి సమాజంలో జరిగేటువంటి ఎవరితో ఎటువంటి ఇది చేయకోకుండా బస్తీలకు వెళ్ళినా బదాయిలకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఒక నియమం ప్రకారం ఉండాలి అన్న ఒక ఇది మీద మేము బ్రతుకుతాం మా జీవనాన్ని. సమాజంలో ఏంటంటే ఇజ్రా అంటే చాలా చిన్న చూపు ఉంది సమాజంలో, వాళ్ళు వీళ్ళు ఇలా బ్రతుకుతారు ఇలా ఉంటారని ఉంది. కానీ ఒక తల్లిదండ్రుల ఆదరణ లేక, ఒక అన్నదమ్ముల ప్రేమాప్యాయత లేక, ఒక మంచి లేక, ఒక చెడు లేక ఈ రోజు వరకు కూడా మేము ఇట్లా బ్రతుకుతున్నాం. ఒక గురువుని, ఒక పెద్దవాళ్ళని మేము దగ్గర పెట్టుకొని బ్రతుకుతున్నాం. మాలాంటి వాళ్ళ మీద ఎవరో ఒకరు చేసిన మిస్టేక్ కి ఈ రోజున సమాజంలో ఉన్న Vijayawada లో ఉన్న అందరి ట్రాన్స్జెండర్ని తప్పు పట్టడం వల్ల మాకు మా మనుగడకి సమాజంలో మా మీద ఒక చెడు అభిప్రాయం కలిగిద్ది. కాబట్టి ఆ అభిప్రాయం తప్పు అని మీ అందరికీ తెలియజేయడం కోసం ఈ రోజున మీడియా మిత్రులందరినీ కలిసాము. అదేవిధంగా మా వినతి పత్రాల్ని జిల్లా పరిధిలో ఉన్నటువంటి కలెక్టరేట్ గారికి, అలాగే పోలీస్ కమిషనర్ వారికి, తదితర అధికారులందరికీ, అలాగే నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ముఖ్య ఎమ్మెల్యేలకి అందరికీ కూడా ఈ రోజున మేము ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం వల్ల, చంద్రబాబు నాయుడు గారు రావడం వల్ల మాకు ఎన్నో మంచి కార్యక్రమాలు జరిగాయి. మాకు పింఛన్లు ఇస్తున్నారు, పింఛన్లు పెంచారు. అదేవిధంగా మాకు మహిళలతో పాటు ఆగస్టు 15 నుంచి మమ్మల్ని కూడా ఫ్రీ బస్సుల్లో మాకు అవకాశాలు కల్పించారు. ఇంకా ఇంకా బోల్డ్ శిక్షణా కార్యక్రమాల్లో మమ్మల్ని కూడా పార్టిసిపేట్ భాగస్వాములు చేస్తున్నారు. అందుకు ప్రత్యేక ధన్యవాదాలు. మా మీద వచ్చేటువంటి రూమర్స్ అన్నింటిని తొలగించి మా మీద ప్రజలందరికీ సదుపాయం కలిగించాలని చెప్పి కోరుకుంటున్నాం.
కానీ ట్రాన్స్జెండర్లు అంటే గొడవలు పడిపోతారన్న భయం జనంలో ఉంది కదా.
ఒక ఉంది దాన్ని తగ్గించడం కోసమే మేమందరం ఒక రూల్స్ అనేది పెట్టుకొని ఒక చుట్టూతో మాకు బౌండరీ అనేది మేము గీసుకొని దాంట్లో బ్రతుకుతున్నాం. ఆ అవేర్నెస్ ప్రజల్లో తీసుకురావాలి, మాలో చాలా మార్పులు రావాలి. మేము మారి ముందు సమాజంలో మాలో వచ్చిన మార్పును తెలియజేయడం కోసం మా చుట్టూతో ఇన్ని బౌండరీస్ గీసుకొని మేము ఇన్ని నియమాలను పెట్టుకొని బ్రతుకుతున్నాం. చాలా హ్యాపీగా ఉన్నామండి. Vijayawada లో మాకు ఇచ్చే ప్రతి ఒక్క సామాన్య ప్రజలు బాగుండాలి, అధికారులు బాగుండాలి, అందరూ బాగుండాలి. వాళ్ళు ఇచ్చే ప్రతి రూపాయి రూపాయి వల్ల మేము అందరం బ్రతుకుతున్నాం. కానీ ఎవరో ఒకరు చేసిన తప్పు వల్ల అందరికీ వచ్చిన ఈ చెడ్డ పేరుని తొలగించాలని మా ఈ యొక్క ప్రయత్నం. జై హింద్, జై భారత్.
నిజాన్ని నేరాల్లో అయితే మీరు తక్కువే, నేరాల ఆటల్లో తక్కువే మీ పాత్ర.
అండి, మేము అసలు ఎందుట్లోనూ మేము పార్టిసిపేట్ చేయమండి. మేము భిక్షాటం చేసుకున్నామా, మేము మాకున్న దాంట్లో మేము అందరికీ దాన ధర్మం చేసుకున్నామా, మాకున్న అమ్మవారిని మేము పూజించుకుంటాం, మాలో మేము కార్యక్రమాలు చేసుకుంటాం తప్ప ఎవరిని మేము ఇబ్బందుల పాలైతే చేయము.
అమ్మ మీ పేరు
నా పేరు అర్చన అండి. నా పేరు అర్చన. మాది ఇది ఏంటంటే అండి, మొన్న 4-5 రోజుల నుంచి బాగా సోషల్ మీడియాలో బాగా స్ప్రెడ్ అవుతుంది.
ఏంటి? అసలు ఈ గొడవ అంటే ఏంటిది?
అది ఏంటంటే గిరిపురంలో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ ని బాగా సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నారు. అసలు అక్కడ సమస్య ఏంటి, ఏం జరిగింది, దేని వల్ల జరిగింది, అసలు హిజ్రాలు ఎందుకు రావాల్సి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు, వాళ్ళు ఏం చేశారు అక్కడ అనేది ఎవరికి కూడా క్లారిటీ లేదు. అసలు అక్కడ ఏం జరిగిందంటే గిరిపురంలో ఒక ఫ్యామిలీ వాళ్ళు ఏంటంటే ఒక అబ్బాయి ఫ్యామిలీ, అమ్మాయి ఫ్యామిలీ కూడా అక్కడే ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరు లవ్ చేసుకుంటున్నారు. ఆ తర్వాత గొడవలు అయ్యి వాళ్ళ వాళ్ళ గొడవలు అయిపోయి వాళ్ళు ఇక్కడ నుంచి నిడమానూరు వెళ్ళిపోయారు అమ్మాయి తరపు వాళ్ళు. ఈ అబ్బాయి కూడా అక్కడికి వెళ్ళి రావడము, వాళ్ళని కలుసుకోవడము అన్ని జరుగుతూ ఉండేవి. మధ్యలో ఏమైందో ఎవరికి తెలియదు. ఆ తర్వాత ఏంటంటే అమ్మాయి తరపున వాళ్ళకి మా కమ్యూనిటీ వాళ్ళంటే హిజ్రాలు, కానీ మా విజయవాడ అయితే కాదు వాళ్ళు. ఇక్కడ నుంచి వాళ్ళు ఉయ్యూరు వెళ్ళిపోయారు అనమాట. మేము వెళ్ళేస్తే ఇక్కడ నుంచి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ తర్వాత వాళ్ళ చుట్టాలు కాబట్టి అమ్మాయి తరపు వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆ అబ్బాయి వాళ్ళని వాళ్ళ పైన వాళ్ళని కొట్టడం జరిగింది అని చెప్పేసి మేము మీడియాలో చూసాం. మేమైతే డైరెక్ట్ గా చూడలేదు. ఆ అబ్బాయి వాళ్ళ అమ్మని కొట్టారు, అందుకని ఆమె ఊరేసుకుంది, తర్వాత 3 రోజులు హాస్పిటల్లో ఉంది, చనిపోయింది అని చెప్పేసి మేము కూడా సోషల్ మీడియాలో చూడటమేనండి. మాకు కూడా ఏం జరిగిందో తెలియదు. ఇక్కడ ఏంటంటే ప్రతి మీడియాలో కూడా కొన్ని కొన్ని మీడియాలో చూసాం మేము. ఏంటంటే సోషల్ మీడియాలో విజయవాడలో హిజ్రాల ఆగడాలు పెరిగిపోతున్నాయి, విజయవాడలో హిజ్రాలు ఎలా చేశారని చెప్పి అన్నారు. కానీ వాస్తవానికి మా విజయవాడలో నుండి హిజ్రా వాళ్ళు కూడా ఎవరు అలా చేయలేదండి. వీళ్ళు బయట ఊరోళ్ళు, మా దగ్గర నుంచి మేము ఇలాంటి పనులు చేస్తున్నారు కాబట్టి మేము వాళ్ళని వెళ్ళేసాం. విజయవాడ నుంచి వెళ్ళేస్తే వాళ్ళు ఉయ్యూరు అవతల మంటాల్లో ఉంటూ వాళ్ళ చుట్టాలు కాబట్టి ఈ మ్యాటర్లోకి వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు, ఆ ఫ్యామిలీ మ్యాటర్లోకి ఇన్వాల్వ్ అయ్యారు. మేమెందుకు అసలుకి ఆడవాళ్ళని కొడతామండి? మేము ఆడవాళ్ళలాగే తయారయ్యి మేము మా బతుకులు మేము చూసుకుంటున్నాం. మేము మన విజయవాడలో కొట్లలోనో షాపుల్లోనో లేదంటే ఫంక్షన్ జరిగితే వెళ్ళి రూపాయి పాప అడుక్కొచ్చుకునే గొజ్జవాళ్ళం మేము. దాతలు ఇస్తున్నారు, మేము తీసుకుంటున్నాం, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. కాబట్టి మేము మాకు కూడి పెట్టే వాళ్ళు మేము ఎలా కొడతామండి? మేము ఎందుకంటాము? కానీ సోషల్ మీడియాలో ఆ విషయం పైన వచ్చిన రూమర్స్ అలా ఇలా రావట్లేదండి. ఒక్కొక్కళ్ళు పెట్టే కామెంట్లకి మాకు అసలు మా మనసు మేము చచ్చిపోయి మేమే చచ్చిపోవాలంత ఇదిగా కామెంట్స్ పెడుతున్నారు అసలు ఒక్కొక్కళ్ళు. ఒకటే గుర్తుపెట్టుకోవాలండి, సమాజంలో హిజ్రాలు ఒక్కళ్ళే కాదు, ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు. 5 సంవత్సరాల ఆడపిల్లని రేప్ చేసి చంపిన వాళ్ళు కూడా ఉన్నారు. అలా అని చెప్పేసి ఒక మగవాడు చేశాడని చెప్పేసి అందరు మగవాళ్ళని అంటామండి? అనకూడదండి. అక్కడ తప్పు ఎవరైతే చేశారో వాళ్ళని నిందితులుగా చూపించాలి, వాళ్ళకి తగిన శిక్ష జరగాలి. అలాగే మొగుడిని చంపిన చాలా మంది ఉన్నారండి. ఈ మధ్య రీసెంట్ గా జరుగుతున్నాయి. డ్రమ్ముల్లో పెడుతున్నారు, చంపేసి కుక్కర్లో పెట్టేసి అలా కుక్కలకు కూడా పెట్టారు.
అలాంటి ఆడవాళ్ళందరినీ
అలాంటి వాళ్ళందరినీ మనం అనలేం కదండి. అలాగే మాలో అందరు మంచోళ్ళు ఉన్నారని చెప్పం, చెడ్డోళ్ళు ఉన్నారని చెప్పం.
ఒక ట్రాన్స్జెండర్ తప్పు
నిజాన్ని మీరు తెలుసుకొని మాట్లాడితే మాకు కూడా హ్యాపీగా ఉంటది. మేము చెప్పేది ఒకటే, మా వల్ల మీకు ఇబ్బంది ఉండదు. మీరు కూడా మమ్మల్ని ఆదరించాలి. మమ్మల్ని ఎవరు ఆదరిస్తున్నారు? గవర్నమెంట్ కూడా మమ్మల్ని సరిగా పట్టించుకోవట్లేదండి.
అదే ఇస్తుంది కదా, 4000 ఏదో పెన్షన్ ఇస్తానుగా.
పెన్షన్ 4000 రూపాయల పెన్షన్ అండి.
4000 పింఛన్ ఇస్తుంది, అది సరిపోతుందండి.
4000 రూపాయల పెన్షన్, ఇంటి అద్దె వచ్చి 7000 రూపాయలండి.
ఇంకా ప్రతి
కరెంటు బిల్లు కట్టుకోండి, మేము తినాలి, మేము బతకాలి.
హైదరాబాద్ లో జాబ్
ఐదు పక్క రాష్ట్రం ఉన్నట్టు మొన్న మనం విడిపోయినటువంటి పక్క రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇస్తున్నారు. మీరు కూడా ఇవ్వచ్చు కదండి. సో 2020 2022 బ్యాచ్ కి నేను పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామ్ క్వాలిఫై అయ్యి ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యి ఈవెంట్స్కి వెళ్ళి నేను వెళ్ళాను. మీకు రిజర్వేషన్ లేదని చెప్పేసి నన్ను వెనక పంపించారు. మేము ఏం చేయమండి, సొసైటీ మారాలి, హిజ్రాలు మారాలి కాదండి, మీరు కూడా మమ్మల్ని అర్థం చేసుకోవాలి. మాకెలా మీరు రాంగ్ కామెంట్స్ పెడుతున్నారో ఆ కామెంట్ లో ప్రభుత్వం వీళ్ళని ఆదుకోవాలని చెప్పేసి ఒక కామెంట్ పెట్టండి. మా గురించి ఆలోచించండి, ఒక్క నిమిషం మాలాగా ఆలోచించుకోండి. మా జీవితం ఎంత దుర్భరంగా ఉందో. మేమేమంటున్నాం, గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకుంటే మేము కూడా అన్ని రంగాల్లో ఉంటామని ఆదుకున్నాం అని చెప్తున్నాం. ఈ సమస్య పైన క్లారిటీ ఒకటి రావాలండి, జనాలు అర్థం చేసుకోవాలి. అక్కడ ఇష్యూ వచ్చి మాత్రం అది ప్రేమ వ్యవహారం. ఆ ప్రేమ వ్యవహారంలో అమ్మాయి తరపున వీళ్ళు ట్రాన్స్జెండర్స్, అక్కడ ఉయ్యూరు నుంచి వచ్చిన ట్రాన్స్జెండర్స్ వాళ్ళ చుట్టాలు, వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్ ద్వారా వెళ్ళారు. అంతేగాని మా విజయవాడలో ఉన్న ట్రాన్స్ కమ్యూనిటీకి, ఆ ఉయ్యూరు మంటాళ్ళు ఉన్న ట్రాన్స్ కమ్యూనిటీకి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఈ ఇష్యూకి అసలు మాకు సంబంధమే లేదు.
అబ్బాయి తల్లి చనిపోయిందా?
ఆ అబ్బాయి వాళ్ళ తల్లి చనిపోయారు. 3 రోజులు హాస్పిటల్లో ఉన్న తర్వాత చనిపోయారంట.
ఇప్పుడు ఇజ్రాయల్ అనే పేరు మీద చాలా మంది తిరుగుతారని మీరు అంటున్నారు కదా, నకిలీ ఇజ్రాయల్, అది ఎలా గుర్తుపట్టాలి జనం?
ఏమండి ఏమండి ఒక విషయం చెప్పనా, మేము ఎలా గుర్తుపడతామంటే, ఇప్పుడు మేము ఉన్నామండి, మేము ఆపరేషన్లు చేయించుకున్నాము, తర్వాత మాకంటూ గవర్నమెంట్ మమ్మల్ని చెక్ చేసి మాకు సర్టిఫికెట్లు ఇచ్చింది. చూడండి, ఇగో ఐడి కార్డులు మావి ఇవి, అర్థమైందా? మాకు గవర్నమెంట్ ఇచ్చిన అంటే ఐడెంటిటీ కార్డు ఇది. మమ్మల్ని గవర్నమెంట్ హాస్పిటల్లో చెక్ చేసి డాక్టర్ల సమక్షంలో చెక్ చేసి మా బాడీ చెకప్ చేసి వీళ్ళు హిజ్రాలా లేదా నకిలీ అని చెప్పేసి మాకు ఈ ఐడెంటిటీ కార్డులు గవర్నమెంట్ ద్వారా మాకు పాస్ చేస్తారు. సో ఆ విధంగా మేము ఏంటంటే మాకు ఒక ఐడెంటిటీ ఇది. తర్వాత నకిలీ వాళ్ళు ఎలా ఉన్నారంటే విగ్గులు పెట్టుకుంటున్నారో లేదా ఆ టైంకి చీర కట్టుకుని మేము ఏం చేయగలమండి? మా కమ్యూనిటీలో మేము కొత్తగా సిస్టమ్ పెట్టుకున్నాం. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకే బయటికి రావాలి. ఏదైనా యజమానులు ఇస్తే, అంటే ఏదైనా ఫంక్షన్కి వెళ్తే ఓనర్ గారు ఇస్తే మేము తినాలి, అలాంటి రూల్ పెట్టుకున్నాం. ఆఫ్టర్ 6 ఈవినింగ్ టైంలో మా వాళ్ళు ఎవరు బయటికి రారండి. వచ్చినా కానీ ఏదో షాపింగ్ ఏదైనా ఫుడ్ తినడానికి అక్కడికి వెళ్తారు, కానీ ఎటువంటి తప్పుడు పనులు కానీ ఎక్కడ షాప్ అడగడం కానీ అలాంటివి ఏం చేయం.
సో రాత్రిపూట డబ్బులు అడిగేవాళ్ళు ఇజ్రాయల్ కాదు.
కాదండి, కాదండి, ఇజ్రాయల్ అయితే వాళ్ళు కాదు. అది
మనం ఫెస్టివల్ టైమ్స్ లో మాత్రం టైమింగ్స్ చేంజ్ చేస్తారు. మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ 6 to 6 అనే రూల్ తీసేస్తారు. 6 to 8 o'clock వరకు అడుక్కోవచ్చు అంటారు. ఓన్లీ ఫెస్టివల్ టైంలో మాత్రం ఎటువంటి నకిలీ హిజ్రాస్ కూడా కనపడరు మాకు. మేము తిరిగే టైంలో ఎటువంటి నకిలీ హిజ్రా కనపడినా కూడా మేము పోలీస్ వారికి చెప్పినా కూడా పోలీస్ వాళ్ళు ఏమంటున్నారంటే, అమ్మా వీళ్ళు అడుక్కోవచ్చు మీరు అడుక్కోవచ్చు అని పోలీసు వాళ్ళు మాట్లాడుతున్నారు.
లాస్ట్ టైం కూడా ఒక ఇష్యూ జరిగిందండి. నేను ఒక పేపర్ లో చదివాను, Vijayawada లో హిజ్రాలో ఆవడలు పెరిగిపోతున్నాయని చెప్పేసి అమ్మవారి టెంపుల్ దగ్గర ఒక మెయిన్ హెడ్డింగ్ తో అమ్మవారి టెంపుల్ గురించి చేశారండి. యాక్చువల్ గా మేము ఎవరం కూడా అమ్మవారి టెంపుల్ దగ్గర కానివ్వండి, మన బెంజ్ సర్కిల్ రూట్ లో కానివ్వండి, వెళ్ళేసి మేము ఎవరిని వెళ్ళిపోయే వాళ్ళని మేము పిలిచి డబ్బులు అడగమండి. ఏదైనా ఫంక్షన్ అయితే, ఏదైనా షాప్ ఓపెనింగ్ అయితే, ఏదైనా కొట్టు దగ్గరికి వెళ్ళి అడుకోవడం కానీ అమ్మవారి గుడి దగ్గర అడిగే వాళ్ళు మా వాళ్ళు కాదండి. వాళ్ళు క్లియర్ గా మీరు అర్థం చేసుకోవచ్చు. మా ఒరిజినల్ హిజ్రాస్ కి
మేము అడిగేది ఓన్లీ షాప్స్, ఓన్లీ ఫంక్షన్స్ అండి.
అలా వచ్చి రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని మేము ఎవరం కూడా అడగమండి అలాగ వెంటపడి. ఇది మట్టికి వాస్తవం, కొంచెం అర్థం చేసుకోవాలి. మా బాధను మమ్మల్ని కూడా అర్థం చేసుకొని మమ్మల్ని కొంచెం మీలో కలుపుకుంటారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఈ ఇష్యూకి మా విజయవాడ కమ్యూనిటీకి ఎటువంటి సంబంధం లేదు.
ఏమండి, దయచేసి చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ బాబు కానీ ఎవరైనా సరే మా ట్రాన్స్జెండర్ ని గుర్తించి, ఎలాగైతే హైదరాబాద్ లో రేవంత్ రెడ్డి జాబ్స్ ఇచ్చాడో అలాంటి జాబ్స్ చదువుకున్న వాళ్ళు ఉన్నారు.
మాకు రిజర్వేషన్ కల్పించండి, మేము ఉద్యోగాలు చేసుకుంటాం.
అలాంటి రిజర్వేషన్ మేము ఉద్యోగాలు
మాకు మాత్రం గౌరవంగా బతకాలని ఉండదా? మాకు మాత్రం సొసైటీలో గౌరవంగా బతకాలని ఉండదా? మేము చదువుకున్నామండి, మాకు ఏదో చదువుకున్నంత వరకు ఏమండి. ఇప్పుడు చూడండి, లాస్ట్ మన ఈ గవర్నమెంట్ లో, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ లో ఫస్ట్ వాళ్ళకి ఇచ్చింది వాలంటీర్స్ గా ఇచ్చారు, ట్రాఫిక్ వాలంటీర్లుగా. తర్వాత నిన్న మొన్న జరిగిన దాంట్లో మెట్రోలో సెక్యూరిటీ గార్డులుగా ఇచ్చారు.
మెట్రో
మాకు అవి కూడా ఇవ్వచ్చు కదండి. ఇక్కడ ఎందుకు మా మీద అంత కనీసం జాలు చూపించట్లేదు గవర్నమెంట్?
కలిసారా?
నేను చెప్తున్నాను కదండి, 2022 బ్యాచ్ కు నేను ఎగ్జామ్ రాశాను, ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యాను. నాకు సంబంధించిన సెక్షన్స్ వాళ్ళని నేను కలిశాను, చూద్దామన్నారు, మాట్లాడదామన్నారు, కానీ మాకు రిజర్వేషన్ లేదని చెప్పేసి మమ్మల్ని ఆపేశారండి. మెయిన్ మాకు అన్ని రంగాల్లో కూడా మాకు రిజర్వేషన్ కావాలి ఫస్ట్.
ఏమండి, ఇదిగో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువుకోలేని ఉన్నారు, కనీసము ఇల్లులు కూడా లేవు ట్రాన్స్జెండర్స్ కి. ఇదిగోండి చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరైనా ఎన్నో ఇది మారినాయి కానీ ట్రాన్స్జెండర్స్ కంటూ ఎవరు మాకు ఏ సహకారం చేయలేదు. దయచేసి మమ్మల్ని గుర్తించి మీ వంతు ఒక సహకారం చేస్తే మేము కూడా సంతోషంగా ఫీల్ అవుతాము. ట్రాన్స్జెండర్స్ అని కింద చూపు చూడొద్దు దయచేసి. మేము కూడా సమాజంలో ఒకటే. ఎట్లాగైతే మగ ఆడాని ఉందో మాకు కూడా ట్రాన్స్జెండర్ అనేది ఒక పేరు ఏంటి నాసిక్ వాళ్ళు ఇచ్చారు, హైకోర్టులో మాకు ట్రాన్స్జెండర్ అనే పేరు బిరుదు ఇచ్చారు.
మమ్మల్ని కూడా సమాజంలో గుర్తించాలి.
సో ట్రాన్స్జెండర్ అని పిలవండి, హిజ్రా 0.5. దయచేసి ఇలాంటి మాటలు ఎవరు మమ్మల్ని హర్ట్ చేయొద్దు. తల్లిదండ్రులను వదిలేసి వచ్చాము, ప్రభుత్వమే మమ్మల్ని ఆదరించాలి, సహాయం చేయాలి. ధన్యవాదములు.